స్థానిక నంద్యాల జిల్లా పార్క్ రోడ్ సమీపంలో గల బాల అకాడమీ పాఠశాలలో ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ప్రతిభ అవార్డు గ్రహీత, ప్రజా శ్రేయస్సుకై కృషి చేసిన సామాజికవేత్త మరియు రవీంద్ర హై స్కూల్ కరస్పాండెంట్ అయిన ఎం.జి.వి రవీంద్రనాథ్ సార్ గారికి మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మాధవీలత మేడం గారికి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ప్రతిభ అవార్డు ప్రైవేట్ లెక్చరర్స్ టీచర్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులు మరియు గౌరవ విశిష్ట అతిథుల సమక్షంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నేషనల్ ప్రతిభ అవార్డు 2025 ప్రదానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజాశ్రేయస్సుకే విశేష కృషి చేసిన రాయలసీమ వాస్తవ్యులు బాల అకాడమీ డైరెక్టర్ ఎం.జి.వి రవీంద్రనాథ్ గారు ఈ అవార్డుకు ఎంపిక కావడం జరిగిందని వారు తెలిపారు.
సన్మానించడానికి మీ అందరం కూడా చాలా గర్వంగా భావిస్తున్నాం మేడం, సార్.
తీసుకొచ్చుకున్నావు కదా.
మా చైర్మన్, డైరెక్టర్, కరస్పాండెంట్ సార్కి బిఆర్ అంబేద్కర్ అవార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డ్ ఎక్స్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అలాగే డొక్కా మాణిక్య వరప్రసాద్, ఎక్స్ ఎడ్యుకేషన్ మినిస్టర్ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ award southern private lecturers teachers organisation తరఫున మాకు ఇవ్వటం జరిగింది. ఒకే సంవత్సరం రెండు అవార్డులు మాకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. ఈ స్ఫూర్తితో ఇంకా మంచి ర్యాంకులు, మంచి ఉన్నతమైన విద్యను సమాజానికి అందించాలనే మనస్తత్వం, ఇంకా ఉన్నతమైన ఆశయాలకు ఎదిగే విధంగా మమ్మల్ని రూపొందించే విధంగా ఈ అవార్డు మాకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా బాల అకాడమీ విద్యా సంస్థల్లో టీచర్స్ అందరూ కలిసి మా కరస్పాండెంట్ సార్కి సన్మానం చేయడం జరిగింది. సో ఇక మీదట కూడా మా విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రోత్సాహం మాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాము. మంచి సమాజం నిర్మించుకుంటే మంచిగా జీవించవచ్చు అనే లక్ష్యమే మాది. ఇందుకు గాను మా సార్ మాకు చాలా ఆదర్శంగా నిలుస్తారు. ఇక మీదట కూడా మా కరస్పాండెంట్ సార్కి ఇంకా అవార్డులు రావాలని కోరుకుంటున్నాము. గతంలో కూడా సార్ లయన్స్ క్లబ్లో, అలాగే తాను చేసే సమాజ కార్యక్రమాల్లో ఉన్నతంగా మంచి అవార్డ్స్ తెచ్చుకోవాలని ఆశిస్తా ఉన్నాం.
మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీదుగా నేషనల్ అవార్డు నాకు రావడం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఈ అవార్డును తీసుకోవడాన్ని పురస్కరించుకొని ఈరోజు మా బాలా అకాడమీ స్కూల్లో మా స్టాఫ్ అందరూ కూడా నన్ను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ స్ఫూర్తిని తీసుకొని ఇంకా కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ, ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన రికగ్నిషన్ రావడానికి నా వంతు ప్రయత్నంగా అన్ని సర్వీస్ యాక్టివిటీస్లో ముందుగా ఉండి పాల్గొంటానని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరము జూనియర్ ఇంటర్ ఫలితాలలో, అలాగే సీనియర్ ఇంటర్ ఫలితాలలో మా పాఠశాల విద్యార్థులు అన్ని రంగాల్లో కూడా టాప్గా నిలిచడం జరిగింది. ప్రతి కాలేజ్ టాపర్గా కూడా మా విద్యార్థులే నిలవడం మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. రావుస్ కాలేజ్లో జేవి మనోహర్ అనే అబ్బాయి బైపీసీలో 440 మార్కులకు గాను 436 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్గా నిలవడం జరిగింది. అలాగే నారాయణ కాలేజ్లో కూడా హర్షిత అనే అమ్మాయి స్టేట్ ఫస్ట్గా నిలవడం రావడం జరిగింది. అలాగే న్యూక్లియస్ కాలేజ్లో రెండు విభాగాల్లో రంషియా అనే అమ్మాయి బైపీసీలో, మహీన్ అనే అమ్మాయి కూడా రాష్ట్ర రిజల్ట్స్లో నిలవడం జరిగింది. ఇది మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ స్ఫూర్తిని తీసుకొని ముందు ముందు కూడా మేము అన్ని రంగాల్లో ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే రేపు రాబోయే ఎస్ఎస్సి రిజల్ట్స్లో కూడా మా పాఠశాల విద్యార్థులు ముందుంటారని చెప్పి ఆశిస్తున్నాము. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.